VELUTHURU టీవీకి స్వాగతం. నేను సుమలత. ప్రతి ఒక్కరిని నేను కోరేది ఒక్కటే అని, మనస్సు మంచిగుంటే మంచి ఆలోచన వస్తాయి, సమాజానికి మంచి జరుగుతుంది. అందుకే ముందు మనసులో పేరుకుపోయిన మురికి కంపును తొలగించుకోండి. మానవ సేవ మాధవ సేవ అనే గాంధీ మాటలను ఆచరించండి. స్వచ్ఛత జీవన విధానంగా మార్చుకోండి అంటూ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ కోరారు. స్వచ్ఛత విషయంలో కరీంనగర్ శానిటేషన్ సిబ్బంది చేస్తున్న కృషి మరవలేనిదన్నారు. సఫాయి కార్మికుల కృషి వల్లే శానిటేషన్ విషయంలో కరీంనగర్కు జాతీయ స్థాయిలో మంచి పేరొచ్చిందన్నారు. కరీంనగర్ కార్పొరేషన్ అభివృద్ధికి కేంద్రం పూర్తిగా సహకరిస్తుందన్నారు. అందులో భాగంగానే స్మార్ట్ సిటీ మిషన్ నిధులను మంజూరు చేసిందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా వెంటనే మ్యాచింగ్ గ్రాంట్ విడుదల చేసి అభివృద్ధికి సహకరించాలని కోరారు. ఎన్నికల వరకే రాజకీయాలని, ఆ తర్వాత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి పనిచేస్తేనే అభివృద్ధి సాధ్యమన్నారు. ఎన్నికల తర్వాత కూడా రాజకీయాలకే పరిమితమైతే ప్రజలు నష్టపోతారని అన్నారు. కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో సప్తగిరి కాలనీలో ఏర్పాటు చేసిన స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో కేంద్ర మంత్రితో పాటు జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి, నగర mayor Sunil Rao, municipal commissioner Chahat Vajpayee, స్థానిక కార్పొరేటర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అధికారులతో కలిసి సప్తగిరి కాలనీలో బండి చీపురు పట్టి ఊడ్చారు, పారపట్టి చెత్తను ఏరవేశారు, మురికి ప్రదేశాన్ని శుభ్రం చేసి మొక్కలు నాటారు. అనంతరం జరిగిన కార్యక్రమంలో శానిటేషన్ సిబ్బందికి హెల్త్ కార్డులను అందజేశారు. ఈ సందర్భంగా బండి సంజయ్ మాట్లాడుతూ స్వచ్ఛ భారత్ మిషన్ను ప్రారంభించి పదేళ్ళు మన ఇంటితో పాటు మన పరిసరాలు బాగుంటేనే సమాజం బాగుంటుందనే మహాత్మా గాంధీ ఆలోచన, స్వచ్ఛత పరిశుభ్రతను ఓ జీవన విధానంగా మార్చుకోవాలనే మహాత్ముడి ఆలోచనలు ఆశయాలకు ప్రతిరూపంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రెండు వేల పద్నాలుగులో స్వచ్ఛ భారత్ మిషన్ను ప్రారంభించారని అన్నారు.
దానికి అనుగుణంగానే ఇవాళ భారతీయ జనతా పార్టీ ప్లాన్ ప్రకారం ముందుకు రావడానికి సిద్ధమైంది. కిషన్ రెడ్డి గారు జమ్మూ కాశ్మీర్ ఎన్నికల్లో ప్రచారంలో ఉన్నారు. వారు వచ్చిన వెంటనే పార్టీ రాష్ట్ర స్థాయిలో ఏ విధంగా మేము కార్యాచరణ రూపొందించాలి, ఏ విధంగా ప్రజల్లోకి వెళ్ళాలని చెప్పి ఆలోచనతోని పక్కా ప్లాన్తో ఉంటున్నాం. ఇక్కడ మీ అందరూ తెలిసి వాళ్ళ మూసి ప్రక్షాళన పేరుతోని లక్షన్నర కోట్లు ఖర్చు పెడతా అంటున్నారు. వాళ్ళేమో కాళేశ్వరం పేరుతో లక్ష కోట్లు ముంచారు, ప్రజల నెత్తిన భారం పెట్టిపోయారు. వీళ్ళు మూసి ప్రక్షాళన పేరుతోని లక్షన్నర కోట్లు జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు, ఆరు గ్యారెంటీలు అమలు చేసే పరిస్థితి లేదు, ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే పరిస్థితి లేదు. కానీ మూసి ప్రక్షాళనకు ఎక్కడ చేస్తే పైసలు? ఇప్పుడు వాళ్ళు ఐదు లక్షల కోట్లు ఆరు లక్షల కోట్లు అప్పు చేసిపోతే వీళ్ళు చిప్ప చేతికి ఇచ్చి అడుక్కునే పరిస్థితి కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఒక ప్లాన్ లేదు, కేవలం మభ్యపెట్టే మాటలు. పూర్తిగా కాంగ్రెస్ పార్టీ అవినీతిలో కూరుకుపోయింది.
కాంగ్రెస్ పార్టీ మొత్తం అవినీతిలో కూరుకుపోయింది. అవినీతి కంపుతో కాంగ్రెస్ పార్టీ అలా ప్రజలు ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు తెలంగాణ రాష్ట్ర ప్రజలు. మరి ఆరు గ్యారెంటీల నుంచి ప్రజల దృష్టి మళ్లించాలి, వాళ్ళు పాల్పడుతున్న అవినీతి నుంచి ప్రజల దృష్టి మళ్లించాలి అన్న పేరుతోని హైడ్రాను ఇంకా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు.
ఓకే, వదిలే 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 ఉండు పట్టుకున్నావు.
ఇప్పుడు హైడ్రా పోతుంది, ఎందుకంటే హైడ్రా విషయంలో ప్రజలు కూడా పూర్తి వ్యతిరేకత వస్తున్నది. ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం హైడ్రాను హైడ్రా విషయంలో ఇలా కొరుతోని తలగొప్పుకున్నట్టు అయిపోయింది పరిస్థితి. ఏడుస్తున్నారు జనం. రోజు రెండు మూడు వీడియోలు వస్తున్నాయి. ఆ వీడియోలు చూసి హైడ్రా బాధితులే కాదు, తెలంగాణ రాష్ట్రం కాదు, దేశవ్యాప్తంగా కూడా ప్రజలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పాలన అసహించుకుంటున్నారు. ఇవాళ అన్ని డాక్యుమెంట్స్ ఉండి అన్ని అనుమతులు ప్రభుత్వమే ఇచ్చి పేదోళ్ళు ఇల్లు కట్టుకుంటే కట్టుకున్న ఇళ్లను గంట లోపల కూల్చి ఎలాంటి నోటీసులు కూడా కూల్చేయడము ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది నిలువ నీడ లేకుండా పేదోళ్ళు చేస్తున్నారు. ఇందిరమ్మ రాజ్యం అంటే ఇదేనా? కాంగ్రెస్ పార్టీ స్పష్టం చేయాలి. అంటే పేదల ఇల్లు కూల్చడం ఇందిరమ్మ రాజ్యమా? ఆరు గ్యారెంటీలు ఇస్తా అని చెప్పి హామీ ఇచ్చి మోసం చేయడం ఇందిరమ్మ రాజ్యమా? అవినీతితో మొత్తం కూరుకుపోవడమే ఇందిరమ్మ రాజ్యమా? ఏంది ఇందిరమ్మ రాజ్యం అంటే? కాబట్టి హైడ్రా విషయంలో భారతీయ జనతా పార్టీ వారం రోజులు కూడా ప్లాన్ మీటింగ్ చేస్తున్నాం. తప్పకుండా హైడ్రా విషయంలో మేము చాలా సీరియస్గా ప్లాన్ చేస్తాం. మేము నేను మళ్ళీ చెప్తున్నా, ఇలా ప్రజలకు భారతీయ జనతా పార్టీ ఆయుధంగా మారబోతున్నది. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు సిద్ధమవుతున్నారు, నాయకులు సిద్ధమవుతున్నారు హైదరాబాద్లో అండగా ఉండడానికి. ఈ రాక్షస ఆలోచనను, ఈ మూర్ఖత్వపు ఆలోచనను, ఈ దుర్మార్గపు మనసును పక్కకు పెట్టి ఒక మానవత్వంతో రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి హైడ్రా విషయంలో. వాళ్ళ ఇంట్లో కూర్చోవడం ఎంతవరకు సమంజసమో గుండె మీద చేసుకుని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆలోచించాలి. ఇలా ప్రజలు కూడా అంత వ్యతిరేకత వస్తుంటే ఇలా ఒక్కొక్క మినిస్టర్ వచ్చి హైడ్రా మంచిదే అంటే రేపు వాళ్ళ కూడా కుటుంబాలను మీరు కట్టుకుని నిన్ను కూర్చొని ఎంత ఎంత ఇబ్బంది ఉంటుంది. అరే కూల్చాల్సిన ఫామ్ హౌస్ మాత్రం కూల్చారు, కూల్చాల్సిన ఫామ్ హౌస్ కూల్చారు. మేమనుకున్నాం హైడ్రా ఒక మంచి ఆలోచన ఉంది కదా, అరే మంచి ప్లాన్తో ఉన్నట్టు ప్రభుత్వం ఉన్నట్టున్నది, ఏం చెడు ఆలోచన ఏం లేనట్టుందో మేము అనుకున్నాం. కానీ ఇంత పేదోళ్ళు ఉసురు పోసుకుంటారు, పేదోళ్ళు పుట్ట కొడతారు, పేదలకు నిల్వ నీడ లేకుండా చేస్తారని చెప్పి మేము ఎప్పుడు ఆలోచించాలి. వాళ్ళంతా ఢిల్లీ నుంచి డైరెక్షన్. ఇలా రేపు మాపు ఏం చేస్తారు, బీఆర్ఎస్ పార్టీ అయ్యప్ప సొసైటీ పేరుతో కొన్ని రోజులు కూల్చింది, అది పైసలు చంపింది. ఇలా హైడ్రా పేరుతో చేస్తారు, ఇలా మెల్లగా తిరిగి క్లోజ్ చేస్తారు. ఇక క్లోజ్ చేయాల్సిందే, వాడిని వట్టే క్లోజ్ చేయరు. వీళ్ళు పెద్ద పెద్ద వ్యక్తుల దగ్గర నుంచి మళ్ళీ కలెక్షన్ చేస్తారు. కలెక్షన్ చేసి మళ్ళీ ఢిల్లీ పైసలు పంపాలి. ఢిల్లీ పైసలు పంపాలంటే హైడ్రా అయినా వీళ్ళకి పెద్ద ఆయుధం ఢిల్లీ పైసలు పంపడానికి.